వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన అన్ని సమస్యలకు ఒకే ఒక మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. మన ఎలాంటి సమస్యకైనా సరే దానికి వెంటనే అమ్మవారు తీర్పిచ్చే అద్భుతమైన వారాహి మంత్రం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ వారాహి మత మంత్రాన్ని మీరు చెప్పుకున్న పక్షంలో అమ్మవారు మీ సమస్యకు వెంటనే పరిష్కారం అనేది చూపుతారు. అంతేకాకుండా ఆ సమస్యకి ఎలాంటి కష్టము రాకుండా, మీకు ఎలాంటి ఆపద రాకుండా కూడా మీకు అమ్మవారు చేస్తారనమాట. అంటే మనకున్న డబ్బు సమస్యలు కానీ, లేదా ఇతరితర కుటుంబ సమస్యలు కానీ, ఆఫీసుల్లో ఉన్న ఏదైనా సరే ప్రాబ్లమ్స్ కానివ్వండి, అప్పుల బాధ నుంచి బయటపడేందుకు అమ్మవారిని వేడుకున్న, మనకున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి కోరుకున్న, అలాగే ప్రమోషన్స్లో ఇబ్బందులున్న, పెళ్ళిళ్ళు, అలాగే జాబ్లు, సొంత ఇంటి కల, ఒక స్థలం అనేది పెండింగ్లో పడిపోయింది, లోన్లు ఇంకా రా, ఇట్లాంటి ఎన్నో ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తూ ఉంటాం. మనకు కలియుగ దైవంలో ఎంతో శక్తివంతమైన దైవం అని చెప్పే దాంట్లో ముందుండే అమ్మవారు వారాహి అమ్మవారండి. అలాంటి వారాహి అమ్మవారి మంత్రాన్ని మనం చెప్పుకున్న పక్షంలో మన కష్టం అనేది కనిపించకుండా పోతుంది, మన సమస్య అనేది ఆమడ దూరం అనేది పారిపోతుంది. ఇక ఆ మంత్రం ఏంటి, ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఇక మనం ఈ మంత్రాన్ని పరిశుభ్రంగా ఉన్నప్పుడు చక్కగా స్నానం చేసేందాక చెప్పుకోవచ్చండి. లేదు అంటే మీరు ఆఫీస్లో ఉన్న ఒక సమస్య ఇక్కట్టైన పరిస్థితి అనేది వచ్చింది, ఈ సమస్య ఇప్పుడు మాకు తీరిపోవాలి అన్నప్పుడు కూడా అమ్మవారి మంత్రాన్ని మీరు చెప్పుకున్నప్పుడు ఆ సమస్యకి వెంటనే మీకు పరిష్కారం రావటం, లేదో ఒక ఐడియా రావటం, ఏదో ఒక మీకు ఫేవర్గా రావటం ఇలా కూడా జరుగుతుందన్నమాట. మీరు ఎక్కడి నుంచైనా కూడా చెప్పుకోవచ్చు. ఆ తల్లి జగన్మాత ఎక్కడున్నా సరే మనల్ని కరుణించే దేవత కాబట్టి మనం చెప్పుకోవచ్చు. కానీ పరిశుభ్రంగా స్నానం చేసి ఉన్నప్పుడు చెప్పుకుంటే చాలా మంచిది. లేదండి ప్రతిరోజు మేము చెప్పుకుంటా ఉంటే కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎందువల్లంటే అమ్మవారి మంత్రం అనేది అంత శక్తివంతమైంది. మనం ఎప్పుడో ఒక ఇక్కట్టైన పరిస్థితుల్లోనే మన కష్టం తీరిందంటే ఎప్పుడు మనం చెప్పుకుంటూ ఉన్నప్పుడు మనకు అసలు కష్టం రాకుండానే అమ్మవారు కాపాడతారు కదా. ఒక కరు ఒక కవచంలాగా మనకు అమ్మవారు రక్షణ ఇస్తారు కదా. కాబట్టి ఈ అమ్మవారి మంత్రాన్ని మనం ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చండి. ఇక ఆ అమ్మవారి మంత్రం అనేది ఎన్నిసార్లు చెప్పుకోవాలంటే ఇరవై నాలుగు సార్లు అనేది చెప్పుకోండి. మీ కష్టం వచ్చింది ఒక ఇరవై నాలుగు సార్లు అనేది మనస్ఫూర్తిగా ఆ తల్లిని ప్రార్థించి చెప్పుకోండి. లేదు మాకు అంత సమయం లేదు, మేము చాలా టెన్షన్లో హడావిడిలో ఉన్నామంటే కనీసం ఒక తొమ్మిది సార్లైనా కూడా చెప్పుకోండి అనమాట. ఇక ఆ మంత్రం ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి.
కరుణాసాగరి ఓం మహావారాహి పద్మపాదం నమస్తుతే వారాహి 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 పాహిమాం. కరుణాసాగరి ఓం శ్రీ మహావారాహి పద్మపాదం నమస్తుతే వారాహి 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 పాహిమాం. మూడుసార్లు వారాహి వచ్చి పాహిమాం అంటే ఇప్పుడు మాకున్న ఆ కష్టాన్ని ఖచ్చితంగా నువ్వు వచ్చి తీర్చాలి అని మనం అమ్మవారిని ప్రార్థిస్తున్నప్పుడు తప్పకుండా ఆ తల్లి ఏదో ఒక రూపంలో మన కష్టం కనిపించకుండా చేస్తుందండి. ఈ కరుణాసాగరి అమ్మవారి ఈ యొక్క తిరునామాలు అన్నమాట. ఈ నామాలన్నీ కూడా మనకు అద్భుతమైన మంత్రాలుగా కూడా పనిచేస్తాయి. అమ్మవారిని మనం పిలిచే పిలుపులో ఎంత నమ్మకంగా పిలుస్తున్నాం, ఎంత భక్తిగా పిలుస్తున్నాం అని చెప్పేదే ముఖ్యం. కాబట్టి ఏదైనా సరే నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని ఇంకా ఎప్పుడైనా సరే ఏ రోజు చెప్పుకుంటే మహిమ ఉంటుంది అని చెప్పి కూడా ఒక అనుమానం అనేది ఉంటుంది. మనకు మంగళవారం రోజు, శుక్రవారం రోజు, పంచమి, అష్టమి, నవమి, అలాగే అమావాస్య, పౌర్ణమి ఇలాంటి రోజుల్లో కూడా మనం అమ్మవారిని విపరీతంగా పూజించుకుంటూ ఉన్న రోజులు అన్నమాట. అలాంటి రోజుల్లో చెప్పుకోవచ్చు. రేపటి రోజు మనకు మంగళవారం కాబట్టి స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు రేపే చేసుకోండి, రోజు చెప్పుకోండి. లేదా ఈ యొక్క మంత్రాన్ని మీరు నోటికి పెట్టుకొని మీ కష్టం అన్న ఒక్క నిమిషంలో ఈ యొక్క తొమ్మిది సార్లు చెప్పేసుకుంటే ఆ కష్టం అనేది పరిష్కారం అనేది దొరుకుతుంది. కరుణాసాగరి ఓం శ్రీ మహావారాహి పద్మపాదం నమస్తుతే వారాహి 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 పాహిమాం. ఆ తల్లిని రామ్మ మా కష్టం తీర్చు అని చెప్పి మనం ఎన్నిసార్లు పిలిచినప్పుడు ఆ తల్లి రాకుండా ఉంటుందో చెప్పండి. తప్పకుండా వచ్చి మన కష్టాన్ని కనుమరుగేలా చేస్తుంది. నమ్మకంతో చేయండి, అమ్మవారి అనుగ్రహం పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.